భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మాలను నడపవలెను.
అలాగునే భార్య భర్తకు వారి వారి ధర్మం నడపవలెను.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది మనిషికి వచ్చిన వస్తుంది కోపం. నేను మిమ్మల్ని అంటలు, మీరు చాలా మంచోళ్ళే. టైం నీళ్ళు పోతుంది, నీళ్ళు తోడతారంటగా, టైంకి అన్నం పెడతారంటగా, టైంకి వండి పెడతారంటగా, కారం ఎక్కువైనా కూడా గట్టి కొడతారంటగా, ఇబ్బంది లేదంటగా. కొంతమంది చూడండి, నేను చీరపడ అమ్మా నాన్న పిలుస్తుంది, ఏది ఇప్పుడు పిలిచేది, ఏది పిలిచేది, నేను పని మనిషినా, నేను పని మనిషినా? నీ ధర్మం, నీ ధర్మం ఏంటి? నీ ధర్మం నీ భర్తకు నీళ్లు తోడు పెట్టడం, నీ భర్తకు అన్నం పెట్టడం నీ ధర్మం. మూర్ఖపు యోచన పాపం నీ ధర్మం. వారి వారి ధర్మాల్ని ఖచ్చితంగా నిర్వర్తించాలి అని బైబిల్ చెబుతుంది.